నమస్తే, welcome to JLTV 7 news. కురుమేడై ఉన్న డి శ్రీనాథ్ వీధి రౌడీగా ప్రవర్తిస్తున్న నీవు పద్ధతి మార్చుకోవాలని telangana రాష్ట్ర కురుమ సంఘం ఉపాధ్యక్షుడు గౌలిపుర కురుమ సంఘం సలహాదారులు రెక్కల కొండలరాజ్ కురుమ తెలిపారు. గౌలిపుర కురుమ సంఘ భవనంలో తిష్టవేసిన ఇమ్మిడి శ్రీనుతో చేతులు కలిపి బయట వ్యక్తులను సైతం చేతులు కలిపిన శ్రీనాథ్ సంఘం భవనం మరమ్మతులు చేస్తుంటే జీహెచ్ఎంసీలో ఫిర్యాదులు చేసిన ఘనత వారిదని కొండలరాజ్ వివరించారు. సంఘం వ్యతిరేక శక్తులతో తిరుగుతూ వారి చెప్పు చేతుల్లో ఉంటూ కురుమ సంఘంపై బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నాడని కొండలరాజు మీడియాతో పేర్కొన్నారు. ఆదివారం నాడు గౌలిపుర కురుమ సంఘం పెద్దల అనుమతి తీసుకోకుండా కులం కాని వ్యక్తులను తీసుకుని గౌలిపుర కురుమ సంఘం కార్యాలయంలో డి శ్రీనాథ్ మీటింగ్ పేరుతో రచరచ చేయవలసిన అవసరం ఏముందని, అలాగే గౌలిపుర జోన్లో ఇరువురిని బయట వ్యక్తులను తీసుకుని సమావేశం ఎలా పెడతారని కురుమ సోదరులు ఆలోచించాలని సూచించారు. మెంబర్షిప్ కోసం కురుమ సోదరుల నివాసానికి వెళ్లి చేసుకోవాలని, అప్పుడు వారు ఏ డివిజన్ లో ఉన్నారని తెలుస్తుందని కొండరాజు తెలిపారు. నేను కురుమేడిని చెప్పుకుంటూ ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తే నడవదని, పద్ధతి ప్రకారం మెల్లాలని, బయటి వ్యక్తులను తీసుకువచ్చి చిల్లర లెక్కలు చేయటం మానుకోవాలని యాట్యూర్ శ్రీనాథ్ రెక్కల కొండలరాజు అన్నారు. శ్రీనాథ్, నీవు ఎక్కడెక్కడ ఎలా ప్రవర్తిస్తున్నావో అంతా తెలుసని, నీవు ఎవరి చెప్పు చేతుల్లో ఉన్నావో తెలుసని, నీవు జర్నలిస్ట్ అని కూడా చెప్పుకొని తిరుగుతున్న శ్రీనాథ్ పద్ధతి ప్రకారం మెదులుకోవాలని కొండలరాజు సూచించారు. శ్రీనాథ్, నీవు ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తే భవిష్యత్ నిర్ణయిస్తుందని చెప్పారు.
కులానికి శరణార్థి. నా పేరు రెక్కల కొండలరాజు. నేను రాష్ట్ర కుర్మ సంఘంలో ఉపాధ్యక్షునిగా, మా గౌలిపుర కుర్మ సంఘంలో సలహాదారునిగా గత 20 సంవత్సరాల నుంచి నేను 25 సంవత్సరాల నుంచి నేను కులంలో యాక్టివ్గా పాల్గొంటూ మా యొక్క సంఘానికి సేవ చేస్తూ మా గౌలిపుర కుర్మ సంఘం అధ్యక్షుడైనటువంటి శ్రీ ఆవుల జగదీశ్వర్ గారు గత 20 సంవత్సరాలుగా అధ్యక్షంగా ఏకగ్రీవంగా ఎన్నికైతూ ఎంతో మంచి పనులు చేస్తూ సంఘాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నాడు. కానీ గౌరమ్మ అయినట్టు అనే వ్యక్తిని ఆయన మా అధ్యక్షుని గారి అత్తగారే, ఆమె ఎవరో కాదు, ఆమెని మా పెద్దలు ఆమెకు వాచ్మెన్గా ఒక గదిని కేటాయించారు. ఆ గదిని అదునుగా చూసుకొని ఆమె కొడుకైనటువంటి ఎమ్మిడి శ్రీనివాస్ అనే వ్యక్తి గత మూడు సంవత్సరాల క్రితం సంఘంలో ఇంకొక గదిని ఆక్రమించుకొని అందులో తన ఫ్యామిలీతో సహా నివసిస్తున్నాడు. దీన్ని ప్రశ్నించినటువంటి కుర్మ సంఘం సభ్యులను, కార్యవర్గ వ్యక్తుల సభ్యులను అందరిపైకి దౌర్జన్యం చేస్తూ ఉన్నాడు.
అందరూ కలిసి కూర్చుని పెట్టి 3 సంవత్సరాలు రిక్వెస్ట్ చేస్తూ రిక్వెస్ట్ చేస్తూ లాస్ట్ ఒక 26/1/25 రోజున ఆయనను సంఘంలో కూర్చుని పెట్టి ఆయనతో 3 నెలల కాలం నాకు టైం కావాలని ఆయన ఇష్టపూర్వకంగా రాసి ఇచ్చాడు. అది గడిచి ఇంకా 10 నెలలు జరుగుతూ ఉంది. గత 26/1 నుంచి 25 నుంచి ఇప్పటి ఇంకా 10 నెలలు జరుగుతూ ఉంది. అయినా కానీ వినడం లేదు, ఖాళీ చేయడం లేదు. కార్యవర్గ సమావేశంలో వచ్చినప్పుడల్లా జరిగినప్పుడల్లా వస్తాడు, దౌర్జన్యం చేస్తూ ఉంటాడు. ఇది గమనించిన కార్యవర్గ సభ్యులందరూ అధ్యక్షులతో సహా ఒక కంప్లైంట్ పిఎస్లో ఇవ్వడం జరిగింది 7వ తారీఖు నాడు. ఎందుకంటే లాస్ట్ వీకు 1/8 నాడు, 1/2 నాడు కార్యవర్గ జరిగింది. ఆనాడు వచ్చి దౌర్జన్యం చేసినాడు కాబట్టి అధ్యక్షుడు మరియు కార్యవర్గ సభ్యులు అందరూ సిగ్నేచర్ చేసి ఆయన ఒక కంప్లైంట్ మొగల్పురా పోలీస్ స్టేషన్లో ఇవ్వడం జరిగింది. దీన్ని ఆసరా చేసుకొని ఆయన మళ్ళీ ఒక మీటింగ్ పెడుతున్నాడని మాకు మళ్ళీ ఇన్ఫర్మేషన్ వచ్చింది. అయితే ఆయన ఇన్ఫర్మేషన్ పిఎస్కు ఇన్ఫర్మేషన్ ఇచ్చినాము, సార్ ఇట్లా ఎవరో మాకు అనుమతి లేకుండా బయటి వ్యక్తులు వచ్చి ఇట్లా మీటింగ్ పెట్టుకుంటా అంటున్నారు, ఎవరైనా సరే మీటింగ్ పెట్టుకుంటే మమ్మల్ని అనుమతి తీసుకోమని పెట్టుకోమని అని చెప్పండి అని చెప్పారు. అయితే ఆయన అక్కడ పోలీసులతో అనుమతి పోలేదు, ఇక్కడ మా పోలీసులు ఫోన్ కూడా చేశారంట సర్కిల్ గారు ఆయనకు. చేసినా కానీ ఆయన పట్టించుకోకుండా 8/2/26 సంవత్సరం రోజు నిన్న ఆదివారం రోజు సంఘంలో బయటి వ్యక్తులు, గౌలిపుర లోకల్ కుర్మ సంఘం సభ్యులు కాదు వాళ్ళు, గౌలిపుర కుర్మ కార్యవర్గ సభ్యులు కాదు, గౌలిపుర కుర్మ మెంబర్లు కూడా కాదు, మెంబర్షిప్ కూడా లేదు. బయటి వేరే కాన్స్టిట్యుయెన్సీ డిస్టిక్లోకి వెళ్ళి శంకరపల్లి నుంచి మళ్ళీ వేరే రక్షాపురం నుంచి అటువంటి వాళ్ళ వ్యక్తులని వాళ్ళ సొంతం సిస్టర్సే, వేరే బయటి వ్యక్తులు ఎవరు లేరు అందులో. ఆయన సిస్టర్సు, సిస్టర్ల కూతుర్లు, ఆయన ఇద్దరు భార్యలు, ఆ పిల్లలు అందరు కలిసి అందులో మీటింగ్ జరుపుతుంటే సంఘం సభ్యులు పోయి ప్రశ్నించడం జరిగింది. ఎందుకు చేస్తున్నారు మీరు ఇక్కడ, మీకు ఎవరు అనుమతి తీసుకొని చేస్తున్నారు, అయినా మీరు ఇక్కడ కాదు కదా ఇక్కడ లోకల్ అంటే వాళ్ళు మాపై దౌర్జన్యం చేయడం జరిగింది. పోలీసు వాళ్ళ ముంగటనే మా మీద దౌర్జన్యం చేయడం జరిగింది. కావలిస్తే ఆ వీడియో కాల్ కూడా మీరు చూడవచ్చు. పోలీసు వాళ్ళే వాళ్ళని తీసుకెళ్ళి బిఎస్లో తీసుకుపోయి వాళ్ళ ముంగట దౌర్జన్యం చేసి కొట్టారు కాబట్టి, మా కార్యవర్గం ఇద్దరిని కొట్టారు కాబట్టి పోలీసు వాళ్ళు వాళ్ళని తీసుకుపోయి అరెస్ట్ చేశారు. ఇటువంటి దుష్ప్రచారం చేస్తూ సంఘాన్ని అప్రతిష్టపాలు చేయడానికి ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను వచ్చిన ఒక వీడియో, ఇది అబద్ధపు ప్రచారం. ఇటువంటి ప్రచారాలు చేయొద్దు. శ్రీనాథ్కు చెప్తున్నాను, ఎటువంటి ప్రచారాలు చేయొద్దు. సంఘం గురించి తెలుసుకొని చెయ్యాలి. ఏదో లాలూచీపడి వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని నిజాలు తెలుసుకోకుండా వాళ్ళు ఎవరు, ఎక్కడ, వాళ్ళ అడ్రస్ ఎక్కడ, వాళ్ళు ఎక్కడ సంఘం సభ్యులు, ఒక సంఘం ఉంది, ఎన్నుకోబడిన సంఘం ఉన్నది, ఆ సంఘం యొక్క భవనంలో ఏదైనా జరుపుకోవాలంటే కార్యక్రమం సంఘం వల్ల కార్యవర్గం అనుమతి తీసుకోవాలి. అటువంటిది ఏం లేదు. అటువంటి ఏం చేసుకోకుండా నేను సంఘం ఎవరు కురుమల మీద ఎవరైనా చేసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు అనడం ఎంతవరకు నిజము? మీరు అంతా మీకు ఇంట్రెస్ట్ ఉంది, సంఘంలో మెంబర్లు కానీ నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో నిలబడండి, మీరు పోటీ చేయండి, మీరు అధ్యక్షులు కండి, కార్యదర్శి కండి, కార్యవర్గం ఎన్నుకోండి, తర్వాత మీరు ఇష్టమైన కార్యక్రమాలు చేసుకోండి. ఇది అన్నిటికీ పరిష్కారం ఒకటే, ఏంటంటే ఈ ఇమ్మిడి శ్రీనివాస్ అనే వ్యక్తి దాన్ని ఖాళీ చేయడం గురించి చెప్తుంటే ఆయన సంఘంపై దుష్ప్రచారం చేస్తూ ఇవన్నీ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. దీన్ని మీ అందరూ తెలుసుకోవాలి, కురుమలందరూ ప్లీజ్ ఇవన్నీ గమనించాలి, ఏం జరుగుతుంది. ఇటువంటి దుష్ట శక్తులను, సంఘం ప్రాపర్టీని కబ్జా చేసే వ్యక్తులను మీరు నమ్మొద్దు. ఇటువంటి వ్యక్తుల వీడియోలు చూడొద్దు. ఇటువంటి వ్యక్తులను చేసినా కానీ వీళ్ళని నమ్మొద్దు. ఇది దయచేసి కురుమ కుల అందరూ సభ్యులందరికీ, ఈ వీడియోలు చూసిన వాళ్ళందరికీ ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను నేను. ఏంటంటే ఈ దుష్ప్రచారాన్ని ఎవరు నమ్మొద్దు.